మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, దేవుడు ఈరోజు ఏ మాటల చేతైతే మన హృదయాలు నింపి వెలిగించి ఆనందించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లలారా, తిమోతికి రాసిన మొదటి మొదటి పత్రిక నాలుగు అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట రాయబడింది. దైవభక్తి విషయంలో నీకు నువ్వే సాధకము చేసుకొనుము అన్నాడు. అంటే దైవభక్తి విషయంలో నిన్ను నీవే సాధ సాధనముగా సాధకము చేసుకో అని చెప్తున్నాడు. ఎందుకు సాధ సాధకం చేసుకోమని చెప్తున్నాడంటే దేవుని పిల్లారా, మనకి వాక్యం వినాలన్నా ఇష్టం ఉండదు, ప్రార్థన చేసుకోవాలన్నా ఇష్టం ఉండదు, దేవుని సన్నిధానంలో గడపాలన్నా మనకి ఇష్టం ఉండదు. మనం శరీర సంబంధమైన ఆలోచనలు కలిగిన వారమై తినటం విషయంలోను, సినిమాలు చూసే విషయంలో, సీరియల్స్ చూసే విషయంలో, లోక సంబంధమైన వాటిని చూసే విషయంలో ఈ శరీరం ఎక్కువ ఆసక్తి చూపుతుంటుంది, ఇష్టపడుతుంటుంది దేవుని పిల్లారా. కనుక ఈ శరీర సంబంధమైన ఆసక్తి అనేది మన దైవభక్తిలోకి వెళ్ళనీయకుండా మన ఆత్మను పాడు చేయడానికి చూస్తుంటుంది. అందుకని దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీకు నీవే దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకో అన్నాడు. అంటే దైవభక్తి విషయంలో ఈ శరీరాన్ని కూర్చోబెట్టి ప్రార్థన చేయగలగాల, వాక్యం ధ్యానం చేసేటట్టు దీన్ని మార్చాలా, అలాగనే దేవుడు పరిచర్య చేసేటట్టు దీన్ని మార్చుకోగల కలగాల దేవుని పిల్లారా. దేవుని మాటలు వినటానికి ఏగిలి పడే విధంగా దీన్ని సాధనంగా మార్చుకోవాలి. అందుకనే దైవభక్తి విషయంలో ఈ శరీరాన్ని నీకు నువ్వే సాధనముగా మార్చుకో, సాధకము చేసుకో అని చెప్తున్నాడు. కనుక దేవుని పిల్లారా, ఎవరైతే ఈ శరీరం ఆత్మ సంబంధమైన విషయాల్లో సాధకము చేసుకోలేక బాధపడుతున్నారో అట్టి బిడ్డలందరూ కూడా ఆత్మ సంబంధమైన విషయంలో తమను తాము దై దేవుని చిత్తానుసారమైన సాధకం చేసుకునే వారు ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఈ వాక్యమునైనా నీ బిడ్డలకు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయాన్ని దయచేయమని అడుగుతున్నాం నైనా. ఇదిగో నా తండ్రి, దైవభక్తి విషయంలో తండ్రి ఎవరికి వారమేనైనా సాధకము చేసుకునే మహాభాగ్యం భూమి మీద ఉన్న నీ పిల్లలందరికీ ఏమని అడుగుతున్నాము నైనా. ఎంతమంది అయితేనైనా శరీర సంబంధాలుగా బ్రతుకుతూ శరీరంను గురించి ఆలోచిస్తూనైనా నిత్య నరకానికి పరుగులెడుతున్నారు అట్టి బిడ్డలందరూ కూడా నైనా ఆత్మ సంబంధమైన సాధకము చేసుకొని నైనా మారు మనసు రక్షణ దయచేయమని అడుగుతున్నాం. సహాయం చేతండి. ఉద్యోగాలు లేక నైనా ఎంతమంది యవ్వన బిడ్డలైతే నైనా ఉన్నారో అట్టి బిడ్డలు నీ సన్నిధానంలో మొరపెట్టినప్పుడు నైనా అయ్యా వారు చదువులకు తగ్గట్టు మంచి ఉద్యోగాలు దొరికే విధంగా కృప చూపమని అడుగుతూనైనా ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకినైనా, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు వారి పనులు బహుగా ఆశీర్వదించి వారి చేతి కష్టార్జితాన్ని వారు అనుభవించినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.